ఈరోజు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్పై ఏసీబీ డైరెక్టరేట్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన గత వారం లిక్కర్ సిండికేట్తో చర్చలు జరుపుతూ ఈరోజు బాజాబ్తా కెమెరాకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన పరిస్థితి. మరి ఈ సందర్భంలో ఆయన ఎన్నికల్లో నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన, ఎన్నికల అఫిడవిట్లో ఆయన సంపాదన 20 లక్షలు చూపెడితే ఆయన ఖర్చు దాదాపు 3 కోట్ల రూపాయల వరకు చూపేసిన పరిస్థితి. ఈ సందర్భంగా ఈరోజు అనేకమైన అంశాలను కోడ్ చేసుకుంటా నేను ఫిర్యాదులో పేర్కొన్నా. ఒకసారి ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలపై ముందు నేను ఇచ్చిన ఫిర్యాదులో ఒకసారి మీరందరూ వీక్షకులందరూ కూడా నేను చెప్పేదాన్ని ఒకసారి మీరు పరిశీలించండి. నేను చెప్పేదానిలో వాస్తవాలు ఉన్నాయా లేవా అనేది మీకు చూస్తే మీకు నీట్గా అర్థమైపోతుంది. ఈరోజు మనము ఇది నేను ఇచ్చిన complaint to the director anti corruption bureau ACB. ఇందులో complaint against the Mandula Samuel MLA of Thungathurthi constituency for corrupt practices and criminal misconduct seeking comprehensive investigation and consequences. ఇందులో రెస్పెక్టెడ్ సార్ అండ్ మేడం అని చెప్పి ఇక్కడ నాది ఇచ్చుకుంటా. ఇందులో the complaint is being submitted with utmost sincerity and in the larger interest of public accountability, justice and constitutional integrity, pursuant to the recent viral video and multiple reports is reputed. ఈ వీడియోలో అనేకమైన చట్టపరమైన విధంగా అంటే చట్టానికి వ్యతిరేకమైన మాటలు కానీ దీంట్లో అనేకమైన పొందుపరుచున్నాయని చెప్పేసి చెప్తా. Indicate serious offences under the Prevention of Corrupt Act 1988 and the Indian Penal Code. The following are the key allegations which warrant immediate investigation. ఇక ఇందులో ఒక అంశం కాదు, ప్రతి అంశం ప్రకారము ఈరోజు ఈయన అనేకమైన అంశాల్లో ఇలా చట్టానికి అతిక్రమించిండు. అందులో number 1, liquor syndicate scam caught on camera. ఈయన రెడ్ హ్యాండ్ కెమెరాలో దొరికిపోయింది. A viral video has surfaced online that shows Shri Mandula Samuel engaging in a conversation about the liquor syndicate racket. ఈరోజు అసలు లిక్కర్ సిండికేట్ అంటేనే అది చట్టానికి విరుద్ధమైంది. అసలు చట్టానికి విరుద్ధంగా నడిచేటువంటి లిక్కర్ సిండికేట్తోని ఈయన చర్చలు జరపడం, వాళ్ళను కూర్చోబెట్టుకోవడం, వాళ్ళతోని చర్చలు జరిపి వాళ్ళకు ఛాయ్ ఇచ్చి కూర్చోబెట్టి తాగిపోయడం అనేది పూర్తిగా చట్ట వ్యతిరేకం ఇది. కాబట్టి ఇది ఆయన ఆ క్యారెక్టర్ని కూడా మనం చూపించేటువంటి పరిస్థితి. అయితే this video appears to expose his direct or indirect involvement in the facilitation and protection of an illicit liquor network. అయితే వీళ్ళు చేసిన అక్రమాలను కాపాడుతా, మిమ్మలను కాపాడుతా అని చెప్పేసి వీళ్ళను ఏది possible exchange for monetary benefits, మీరు నాకు లాభం చేయండి, మీకు నాకు లాభం చేస్తే మీరు అక్రమంగా చేసే వ్యాపారం నుండి నేను మిమ్మల్ని కాపాడుతా. ఏ విధంగా కాపాడుతా? This act constitutes a grave abuse of power and violates various provisions of the Excise Act and the Prevention Corrupt. ఈయన జరిపిన చర్చల్లో ఎక్సైజ్ విధానానికి వ్యతిరేకంగా, అంతేకాకుండా లంచాలు తీసుకునే దాంట్లో కూడా, ఈ రెండిట్లలో కూడా ఈయన ముఖ్యమైన భూమిక పోషించిండు అనేది ఒకటి ఉన్నది. ఇందులో ఇంకోటి క్రిమినల్ కాన్స్పిరన్సీ అనేది ఒకటి ఉంది. ఫ్రమ్ the same footage, అదే ఈయన అక్కడ మాట్లాడిన వీడియోలలోనే ఈరోజు అనేకమైన అంశాలు దాగున్నాయి అని చెప్పడానికి ఇదొకటి. In the same footage and corroborating news reports, it is evident that Sri Samuel is part of a larger criminal conspiracy involving public funds, commissions, and misuse of official capacity to benefit private contractors and network. This not only violates the ethical duties of a legislature, but also constitutes a punishable criminal conspiracy under section 120B of the Indian Penal Code. ఇందులో ఖచ్చితంగా చట్టానికి సంబంధించిన అన్ని అంశాలను ఈయన అతిక్రమించిండు. The member of legislature assembly అనేది ఒక గౌరవప్రదమైనటువంటి స్థానము. అట్టి స్థానాన్ని ఈయన ఏం చేసిండంటే కంప్లీట్గా వయలేట్ చేసిండు. ఆ సెక్షన్ ఏదంటే 120B of the Indian code ప్రకారము. మీరు చాలామంది ఈ తెలంగాణలో వీడియోస్ చూసి ఉంటారు. వీడియోస్ చూసిన వారు ఈ సెక్షన్ కింద అది వస్తుందో రాదో కూడా మీరు చూడండి, పరిశీలించండి. ఇందా నాకు మందుల సామెలు ఎవరో తెలియదు, ఆయన మీద నాకేమో కోపతాపాలు ఏం లేవు, వట్టి వాస్తవాలు మాత్రము నేను తెలంగాణ ప్రజల ముందుంచే ప్రయత్నం చేస్తున్నా.
ఇది సర్వసాధారణం అయిపోయింది ఎవరికి పడితే వాళ్ళు. కాబట్టి ఇది admission of spending crores in elections. ఇది ఇప్పటిదాకా మనం చూసింది ఏంటంటే ఆ వీడియోలో ఒకటి, ఆయన లిక్కర్ వాళ్ళని మిమ్మల్ని కాపాడుతా, దానికి బదులుగా మీరు నాకు లాభం చేయండి అనేది ఒకటి మాట్లాడిండు. రెండవది ఇందులో ఈ వీడియోనే admission of spending crores in elections, నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఆయన ఒప్పుకున్నాడు. In the viral video Shri Samuel can be heard admitting to spending crores of rupees during the elections. This candid admission amounts to electoral corruption and bribery, punishable under the Representation of the People's Act 1951 and falls within the ambit of disproportionate election expenditure that clearly merits investigation. ఇందులో నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన కాబట్టి ఆయన్నే ఒప్పుకున్నాడు కాబట్టి ఇందులో ఇది కంప్లీట్గా ఒక ఎంక్వైరీ జరగాలనేది నేను దీన్ని డిమాండ్ చేస్తున్నా. నా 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 ఫిర్యాదులో పేర్కొన్నా. Statement regarding commission to other MLAs. ఇది మీరు ఇక్కడనే కాదు వేరే ఎమ్మెల్యేలకు కూడా ఈరోజు కమిషన్లు ఇచ్చిన పరిస్థితి. ఇందులో the MLA has made a shocking public statement implying that other MLAs also receive commissions, suggesting an entrenched culture of corruption. ఇక ఏ ఏ ఎమ్మెల్యే తీసుకుంటుర్రు, ఎంతెంత లంచాలు తీసుకుంటుర్రు అనేది కూడా ఈయననే చెప్పాలి. Within the legislature, this demands a thorough probe into whether legislators are being paid off and whether there is a network operating within public works for commission and kickbacks. ఇందులో ఏ ఏ ఎమ్మెల్యే లంచం తీసుకుంటుండ్రు, ఎంతెంత లంచం తీసుకుంటుండ్రు, ఎవరెవరు తీసుకుంటుండ్రు, ఎక్కడెక్కడ తీసుకుంటుండ్రు, ఏమేమి కాపాడుతుండ్రు, కాబట్టి వీటన్నిటిపైన ఒక తరో ఎంక్వైరీ జరగాలనేది నా ఇంకొక ఇది. అంటే చాలా మంది ఎమ్మెల్యేలు కూడా తీసుకుంటున్నారని ఈయననే ఆ వీడియోలో పేర్కొన్న ఆ ఎమ్మెల్యేలు ఎవరు అని ఈయన ద్వారానే తెలుసుకోవాలి. Daily expenditure of 1 lakh rupees, రోజుకు 1,00,000 రూపాయలను ఖర్చు పెడుతున్నాను కూడా వీడియోలో చెప్పిండు. Shri Samuel had reportedly claimed that he spends 1 lakh per day, which extrapolates to approximately 30 lakhs per month and 3.65 crores per annum. అంటే ఈయన రోజుకు 1,00,000 రూపాయలు చేస్తే నెలకు 30 లక్షలు వేసుకుంటే సంవత్సరానికి అది 3,65,00,000 రూపాయలు ఈయన ఖర్చు పెడుతుంది. This is grossly disproportionate to his declared income, which is not more than 20 lakhs annually. ఈయన సంవత్సరానికి 20 లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తలేడు. ఇన్ ఎవ్రీ అసొంటోడు నెలకు 1,00,000 రూపాయలు ఎట్లా ఖర్చు పెడుతుండు? In every రోజుకు నెలకు 30 లక్షలు ఎట్లా ఖర్చు పెడుతుండ్రు? In every public meeting the honourable chief minister of Telangana categorically used to deliver he speech that Shri Mandula Samuel won the election with the majority of 52,000 votes, though he does not have financial capacity of 50,000. As such, now the statement of Mandula Samuel that he is spending 1 lakh per day is nothing but admission that he is receiving illegal gratification by adopting quid pro with several agencies such as liquor syndicate, the contractor who are undertaking NREGS, Panchayat Raj, R&B departments, mining and other departments. అంటే ఈయనకు వచ్చేది ఖర్చు 30 లక్షల రూపాయలు, కానీ సంవత్సరానికి నాకు వచ్చేది 20 లక్షలు మాత్రమే అని ఎన్నికల ఎఫిడవిట్లో చూపించింది. కాబట్టి ఈ తక్కిన పైసలు కూడా నేను ఇప్పుడు లిక్కర్ దందా వాళ్ళతోని చర్చలు జరిపినట్టే ఈ కాంట్రాక్టర్లతోని డిఫరెంట్ డిఫరెంట్ మైనింగ్ వాళ్ళతోని అందరితో కూడా చర్చలు జరిపి తీసుకుండొచ్చు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేయాలంటారు. I reliably learn that the sons of, అంటే మందుల సామేల్ గారి కుమారులు కూడా by name Mandula Suryakiran and Bhanu Kiran and his associates by name Sunkari Janardhan and by keeping some persons agents in each mandal within his constituencies are agents within his constituencies are also collecting the amounts for the beneficiaries of Indiramma houses and Rajiv Yuva Vikas schemes, saying that the finalization of the list of beneficiaries is in the hand of their father or leader. The said MLA also given a press note saying that any development scheme such as houses or any other scheme will only be sanctioned with his approval, that too who are with him. ఆయనతోని ఉండేటోళ్లకు మాత్రమే, ఆయనతోని టచ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈరోజు రాజీవ్ యువ వికాస కార్యక్రమం కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ వాళ్ళ ద్వారానే వస్తుందని ఆయన చెప్పుకుంటాడు. ఇక తక్కిన వాళ్ళు వీళ్ళు ఆయన అనుచరులు ఏం చేస్తున్నారు, ఆయన అనుచరులు కుమారులు ఏం చేస్తున్నారంటే మా నాన్న సంతకం పెడితేనే వస్తుంది, మా నాయన చెప్తేనే వస్తుంది, లేకుంటే మా నాయకుడు చెప్తేనే వస్తుంది, కాబట్టి మీరు మాకు లాభం చేకూరుస్తేనే మీకు వస్తుంది అని బాజాబ్తా అక్కడ చెప్తుందని కూడా నేను ఏసీబీకి తెలియజేసిన. అంతేకాకుండా this demands scrutiny of his income sources and assets under the Prevention Corruption Act 13(1)(e), possession of disproportionate assets. ఓకేనా? ఈయన లాభాన్ని, ఈయన వచ్చే ఆదాయానికి దానికి రెండింటికి కూడా తేడా ఉంది అని. Disproportionate assets. Shri Samuel is alleged to possess assets far beyond his known sources of income, as per both the viral video and circulating public information. This violation must be investigated under the Benami Transactions Prohibition Act and the Prevention of Money Laundering Act PMLA 2002 to determine if the assets are in benami names or derived from illicit commissions. అయితే ఈయన అసలు ఈయన రాబడి ఏంది, పెట్టుబడి ఏంది, ఇప్పటిదాకా నేను కొన్ని పేర్లు చదివిన ఆ పేర్లో ఉన్నోళ్ళు ఏంది, ఇవన్నీ కూడా ఒక సమగ్రమైన ఎంక్వైరీ దీనిపైన జరగాలని చెప్పేసి నేను నా ఫిర్యాదులో పేర్కొన్నా. ఇక 27 crores received under MNREGA. Approximately 27 crores were reportedly received under the Mahatma Gandhi National Rural Employment Guarantee Act MGNREGA for rural development schemes. Allegations suggest a massive misappropriation of these funds and siphoning through fake bills or non-existent works. This requires a ఏమన్నా?